హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగోండి బీట్రూట్ టీ ఊరబెట్టాను. ఇది ఎప్పుడు ఊరబెట్టాను అనుకున్నారు? తుఫానికి ముందండి. 4 రకాలు రెడీగా ఉండి తుఫానికి ముందు ఊరబెట్టినవి. ఒకటి ఇదండి బీట్రూట్ జ్యూసు, ఒకటి బియ్యం కడిగిన వాటరు, అది నిండిపోయి ఉంది, తుఫాను వల్ల పోయలేదు. ఇంకోటి క్యాబేజీ లిక్విడ్ ఫర్టిలైజర్ పోసేటప్పుడు వీడియో తీసాం కదా, అదొకటి అండి. మళ్ళీ నాలుగోది ఏంటంటే ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, ఎప్పుడు అరటిపండు తొక్కలు, టీ పొడి, కాఫీ పొడి సూర పెడతాను, అది కూడా రెడీగా ఉండిందండి. తుఫాను వల్ల 4 ఆగిపోయినాయి. ఆ 4 కూడా ఇప్పుడు రోజు విడిచి రోజు అలాగా పూల మొక్కలకి, మొక్కలన్నిటికీ పోస్తున్నాం. లిక్విడ్ ఫర్టిలైజర్ 4 రకాలు స్టాక్ ఉండిపోయినాయి అండి తుఫాను వల్ల. ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ పోస్తున్నాను మొక్కలన్నిటికీ. ఇవి బీట్రూట్ అండి, మనకి ఫ్లవర్స్ మొక్కలకి ఒరిజినల్ కలర్ వస్తుందండి. ఒక్కొక్కటి బలం సాలుగా ఎల్లోగా వైట్ వైట్గా పూస్తాయి కదా పూలు. ఏ కలరు పూల మొక్కకి ఆ కలర్ ఒరిజినల్గా పూస్తుంది. ఇక ఇది వేసుకుంటే కలర్ బాగుంటాయి. బీట్రూట్ జ్యూస్ చాలా మంచిదండి పూల మొక్కలకి. ఇప్పుడు పోస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఇది వారం అయిందండి ఊరబెట్టి. ఇదిగోండి తుఫానుకు ముందు ఊరబెట్టానండి, తుఫాను వల్ల పోయలేదు. 4 రకాల లిక్విడ్ ఫర్టిలైజర్ అలా ఉండిపోయినాయి. ఇలా కింద ముక్కలు ఉంచేసి చూసారా ఎంత బాగా రెడీ అయిందో. ఇదిగోండి, ఇది చాలా మంచిదండి మొక్కలకి. 2 లోటాలు ఇస్తున్నాను, పోతాను. లీటర్ అండి ఇది, అర లీటర్ లోటా, లీటర్ వేస్తున్నాను. 5 లీటర్లు వాటర్కి లీటర్ వేసానండి. చూసారా ఎంత బాగా తయారైందో. బీట్రూట్ కూడా అప్పుడప్పుడు ఇవ్వాలండి పూల మొక్కలు. గులాబీలు బాగా పూస్తాయండి, మందారాలు, గులాబీలు. ఇప్పుడు గులాబీలు పోసి మందారాలు పోస్తానండి. ఒక లోట రెండిట్లు పోస్తున్నానండి, మళ్ళీ కిందకు వచ్చేస్తాయి కదా. గులాబీలకి వాటర్ తక్కువ ఉండాలండి. చూసారా ఎంత బాగుందో కలరు, పింక్ కలరు బీట్రూట్.
ఇవన్నీ పళ్ళ మొక్కలు, అదే పూల మొక్కలండి. ఈ పేపర్ ఫ్లవర్స్. దీనికి లోట పోసేస్తాను, పెద్దది కదా కుండి, దీన్ని కూడా ఒక లోట పోసేస్తాను. ఇది వైట్ పేపర్ ఫ్లవర్స్, ఇది పింక్ అండి. ఇదిగోండి ఫ్లవర్. ఇలాంటి పోయడం వల్ల అండి మనకి ఫ్లవర్స్ బాగా వస్తాయి. ఇది రైన్ లిల్లీ అండి, చూడండి ఫ్లవర్స్ వస్తున్నాయి. ఒక లోట రెండిట్లు పోస్తే చాలండి. ఇప్పుడు మందారాలకు పోస్తానండి. ఇది పెద్ద 100 రూపాయల టబ్లో ఉంది కదండి, దీనికి లోట పోస్తే సరిపోద్ది. రెండు పోసినా పర్వాలేదండి. ఎండ కాసింది కదా ఇవాళ, దీనికి ఒక్కొక్క లోట పోస్తాను. అన్ని స్టాక్ ఉండిపోయినాయండి లిక్విడ్ ఫర్టిలైజర్లు అన్ని తుఫాను వల్ల ఊరిపోయి అలాగా ఉన్నాయి. ఇంకా రోజు ఇడిచి రోజు పోస్తున్నాను. రోజు పోసినా శ్రమ ఎక్కువైపోద్ది కదా, అందుకని రోజు వదిలి ఒక రోజు మానేసి ఒక రోజు పోస్తున్నాను. ఇంకా బియ్యం కడిగిన వాటర్ ఉందండి, అన్నీ అయిపోయినాయి. 3 రకాలు దీంతో 3 రకాలు పోస్తాను. ఇంకా బియ్యం కడిగిన వాటర్ మాత్రం ఉంది. తుఫాను వస్తుందని తెలియదు కదా, మనం అన్నీ లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేసుకోవాలని ఒకటి దాని తర్వాత ఒకటి స్టాక్ పెట్టుకున్నాను. అవన్నీ ఇప్పుడు పోస్తున్నాను. ఇంకా ఉన్నాయండి ఫ్లవర్స్ మొక్కలు, వాటికి కూడా పోసేస్తాను. ఫ్లవర్స్ మొక్కలు అన్నిటికీ పోసుకుంటే మనకి బాగా పోస్తాయండి. చాలా బలం అండి ఇది. అన్ని పోషకాలు ఉంటాయి దీంట్లో కూడా, బీట్రూట్లో. చూడండి ఇన్ని దుంపలు ఊరబెట్టాను. బాగా పస దిగిందండి దీంట్లో. వారం అయింది కదా ఊరబెట్టి, బాగా దిగింది, అందువల్ల ఇంత పింక్గా ఉంది. చూడండి ఎంత రెడ్గా ఉందో. పూల మొక్కలు బాగా పనిచేస్తుందండి. పూల మొక్కలు పోసేస్తే అయిపోతుంది.
ఇక్కడండి ఇదండి ఏంటది డిసెంబర్ మొక్క అండి. ఇది ఫ్లవర్ మొక్కే కదా. ఈ మాస్ గులాబీలు, గడ్డి గులాబీలు అంటారు కదా అవి, ఇట్లు కూడా పోస్తుంటే బాగా పూస్తాయండి. చిన్న చిన్న పెరుగు డబ్బాలో వేసాను, ఇవి కూడా బాగా పూస్తాయి. ఇవి పోయడం వల్ల కొన్ని కొన్ని పోస్తే చాలండి, చిన్న డబ్బాలు కదా. ఇప్పుడు ఎడినియమ్స్కి పోస్తానండి. ఇదిగోండి. ఒక లోట సరిపోద్ది. ఇవి కూడా బాగా పూస్తాయండి. ఎండకు బాగా వాడిపోయి ఇవాళ ఎండ వచ్చిందండి, తుఫాను పోయి. ఇది పత్తి మందారం అండి. అక్కడ నాగమల్లి చెట్టు ఉందండి, అట్లా పోస్తాను. చూసారా, ఇది నాగమల్లి అని రెండు మొక్కలు ఉన్నాయండి. దేవుడికి బాగా పూస్తున్నాయి. ఇదిగోండి, ఇలా ఉంటాయి కదా పువ్వులు. ఇది దేవగన్నేరు అండి, దీన్ని కూడా పోయాలి. దేవగన్నేరు పువ్వులు శివుడికి చాలా ఇష్టం అండి. ఇదిగోండి, మొదలు ఇక్కడ ఉంది నాగమల్లి చెట్టు. ఇది ఒక కుండి, ఇటే ఒక కుండి ఉంది. రెండు బాగా పూస్తున్నాయండి దేవుడికి. చూసారు కదండి ఈరోజు వీడియో. బీట్రూట్ మొక్కలకి, పూల మొక్కలకి అన్నికి పోసాను జ్యూసు. ఇలాగ అప్పుడప్పుడు పోసుకుంటండి. బీట్రూట్ జ్యూసు, క్యారెట్ జ్యూసు పోస్తే మన మొక్కలు బాగా పూస్తాయండి. కలర్ కూడా బాగుంటది ఫ్లవర్స్. చూసారు కదండి ఈరోజు ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.